హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 5వ తేదీ సెప్టెంబర్ 2024న తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ డిస్టిక్ బోయిన్పల్లి మార్కెట్లో మొత్తం 681 క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1500, గరిష్ట ధర 4800. హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం 1511 క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1200, గరిష్ట ధర 5000. మెహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం 10,032 క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర 800, గరిష్ట ధర 5000. మెదక్ డిస్టిక్ సదాశివపేట మార్కెట్లో మొత్తం 12 క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1256, గరిష్ట ధర 5739. రంగారెడ్డి డిస్టిక్ కూకట్పల్లి మార్కెట్లో మొత్తం 76 క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5200, గరిష్ట ధర 5200. రంగారెడ్డి డిస్టిక్ మెహదీపట్నం మార్కెట్లో మొత్తం 57 క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4500, గరిష్ట ధర 4500. వరంగల్ డిస్టిక్ హనుమకొండ మార్కెట్లో మొత్తం 2 క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5200, గరిష్ట ధర 5600. ఈ ఒక్క రోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి 12,371 క్వింటాల ఉల్లి దిగుమతయింది. అయితే మెదక్ డిస్టిక్ సదాశివపేట మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి గరిష్టంగా 5739 రూపాయలు. ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.